ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు అనేక ఇతర వీడియోలు కూడా వస్తున్నాయి. ఎంతో విలువైన సమాచారం, మహనీయుల జీవిత చరిత్రలు, అదేవిధంగా బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos, ఇలా డైలీ మనం మన ఛానల్ నుండి వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయండి. తప్పనిసరిగా మీరు ఇంకా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఎన్నో ప్రయోజనాలు, ఉపయోగాలు పొందుకోవాలని ఆశిస్తూ ఉన్నాము. Please subscribe my channel. ఈరోజు మరి ఒక ప్రముఖ వ్యక్తి గురించి మనమైతే తెలుసుకోబోతున్నాం. ఇటీవల బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ ప్రకారము వారు చేసిన సర్వేలో ఎలాన్ మస్క్ నాలుగు వందల బిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా నిలిచారు. మరి ప్రపంచంలోనే అత్యంత ధనవంతులుగా మరి మొదటి స్థానంలోకి రావడానికి అసలు ఎలన్ మస్క్ ఎవరు, ఏ విధంగా ఆయన కృషి చేశారు, ఆయన జర్నీ ఏంటనేది ప్రపంచ నెంబర్ వన్ మరి రిచెస్ట్ మ్యాన్గా ఆయన జర్నీ ఏంటో ఈరోజు తెలుసుకుందామండి. మరి ఎందుకంటే ఎవరు కూడా విజయం అనేది ఎవరికి ఊరికనే రాదు. మరి ఆయన విజయ బాటలో ఎదురైనటువంటి పూలు ముళ్ళు అన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా మనవి. అదేవిధంగా తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎలన్ మస్క్, ఆయన పూర్తి పేరు ఎలన్ రీవ్ మస్క్. జననం జననం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిది దక్షిణ దక్షిణాఫ్రికాలో జన్మించిన కెనడియన్ అమెరికన్. ఈయన పెద్ద వ్యాపారి, పెట్టుబడిదారు, ఇంజనీర్, ఆవిష్కర్త. మరి ఈయన బయోగ్రా బయోడేటా ఒకసారి తెలుసుకుందాం. ఎలన్ మస్క్ జననం, ఆయన పూర్తి పేరు ఎలన్ రీవ్ మస్క్. జననం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిది. ప్రస్తుత వయసు యాభై మూడు సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం ప్రిటోరియా, ట్రాన్స్వాల్, దక్షిణ దక్షిణాఫ్రికా. జాతీయత నేషనాలిటీ దక్షిణ ఆఫ్రికన్, కెనడియన్ అమెరికన్. విద్య Waterkloof House Preparatory School, Pretoria Boys High School. విద్యా సంస్థ క్వీన్స్ యూనివర్సిటీ, పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయం. వృత్తి పారిశ్రామికవేత్త, ఇంజనీర్, ఆవిష్కర్త. సుపరిచిత ఇతను దేనికి సుపరిచితుడు అంటే SpaceX, PayPal, Tesla Motors, Hyperloop, Solar City, Open A I.
వీటికి ఈయన ప్రసిద్ధి చెందారు. నికర విలువ U S dollars twelve point five billion. ఇది ఆగస్టు రెండు వేల పదహారు వివరాలండి ఇవి. బిరుదు స్పేస్ ఎక్స్ యొక్క సీఈఓ, సిటిఓ, టెస్లా మోటార్స్ యొక్క C E O, product architect, Solar City chairman, Open A I యొక్క సహ చైర్మన్. ఇంకా ఆయన జీవిత భాగస్వామి జస్టిన్ మస్క్, తలులహ్ రిలే. పిల్లలు ఆరు ఆరుగురు కుమారులు ఆయనకు. తల్లిదండ్రులు మేయే మస్క్ తల్లి, ఎర్రోల్ మస్క్ తండ్రి. బంధువులు టాస్కా మస్క్ సోదరి, కింబల్ మస్క్ సోదరుడు. ఇంకా ఎలన్ మస్క్ గారి బాల్యం చూద్దాం. మస్క్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో జన్మించారు. తండ్రి ఎర్రల్ ఒక ఇంజనీర్, తల్లి మే కెనడాకు చెందిన మోడల్. మస్క్ చిన్నప్పటి నుంచి పుస్తకాల పురుగు. బయటి వారితో ఎలా ఉండాలో అంతగా తెలియదు. దీంతో తోటి విద్యార్థుల వేధింపులకు తొలి లక్ష్యంగా మారేవాడు. ఇది అతని బాల్యాన్ని దుర్భరం చేసింది. ఒకసారి తోటి విద్యార్థులు అతన్ని మెట్ల మీద నుంచి తోసేసి తీవ్రంగా కొట్టారు. దీంతో మస్క్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. ఆ గాయాల కారణంగా ఇప్పటికీ ఊపిరి సరిగ్గా పీల్చుకోలేడు. పంతొమ్మిది వందల ఎనభైలో మస్క్ తల్లిదండ్రులు విడిపోయారు. అయితే మస్క్ మాత్రం తండ్రి వద్దనే ఉన్నారు. కానీ తర్వాత కాలంలో అది సరైన నిర్ణయం కాదని ఆయనే స్వయంగా తెలిపారు. పెద్దయ్యాక తండ్రితో తెగతెంపులు చేసుకున్నారు. ఎలన్ మస్క్ సాధించిన తొలి విజయం. మస్క్ పన్నెండేళ్ల వయసులో బ్లాస్టర్ అనే వీడియో గేమ్ను తయారు చేశారు. పీసీ అండ్ ఆఫీస్ టెక్నాలజీ అనే పత్రిక దీనిని ఐదు వందల డాలర్లకు కొనుగోలు చేసింది. ఆ తర్వాత పదిహేడేళ్ల వయసులో దక్షిణాఫ్రికా సైన్యంలో పనిచేయడం ఇష్టం లేక కెనడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత చదువుపై దృష్టి పెట్టారు. కింగ్స్టన్లోని క్వీన్స్ యూనివర్సిటీలో రెండేళ్ల పాటు చదువుకొని అమెరికా వెళ్ళిపోయారు. అక్కడ పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయం నుంచి భౌతిక శాస్త్రంలో పట్టా పొందారు. వార్టోన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. ఇరవై నాలుగు ఏళ్ల వయసులో మస్క్ అప్లైడ్ సైన్సెస్లో పిహెచ్డి చేసేందుకు స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో చేరారు. కానీ ఆయన మనస్సు మొత్తం వ్యాపారంపైనే ఉండేది. దీంతో పిహెచ్డిలో చేరిన రెండు రోజులకే అక్కడి నుంచి బయటకు వచ్చేశారు.
ఇంకా ఆయన వ్యాపారంలో ప్రవేశం చూద్దాం. ఆయన వ్యాపారం పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన సోదరుడు కింబల్తో కలిసి జిప్ టూను ప్రారంభించారు. దీనికి పెట్టుబడి ఇరవై ఎనిమిది వేల డాలర్లు, మిగిలినది ఏంజల్ ఇన్వెస్టర్ల నుంచి సమకూర్చుకున్నారు. ఇదొక వెబ్ సాఫ్ట్వేర్ కంపెనీ. న్యూస్ పేపర్లు, ఆన్లైన్ సిటీ గైడ్లను అభివృద్ధి చేసుకోవడానికి సాయం చేస్తుంది. దీనికి మస్క్ సీఈఓ అవుదామనుకున్నారు. కానీ పెట్టుబడిదారులు అంగీకరించకపోవడంతో ఆశలు నెరవేరలేదు. ఆ తర్వాత ఈ కంపెనీని క్యాంపాక్ మూడు వందల ఏడు మిలియన్ డాలర్ల నగదు, ముప్పై ఏడు మిలియన్ డాలర్ల వాటాలను ఇచ్చి కొనుగోలు చేసింది. మస్క్ వాటా కింద ఇరవై రెండు మిలియన్ డాలర్లు వచ్చాయి. చిన్న వయసులోనే అది భారీ విజయం. అయితే వ్యాపారిగా అక్కడితో ఆగలేదు. పది మిలియన్ డాలర్లతో ఎక్స్కామ్ అనే ఆన్లైన్ బాక్సింగ్ సర్వీస్ కంపెనీని ప్రారంభించారు. వ్యాపారంలో రాటుదేలిన మస్క్ దీనిని పేమెంట్ గేట్వే పేపాల్కు అమ్మేశాడు. ఒప్పందంలో భాగంగా పేపాల్ సీఈఓగా పనిచేశారు. తర్వాత పేపాల్ను ఈబే కొనుగోలు చేసింది. అప్పటికే పేపాల్లో అత్యధిక వాటాదారైన మస్క్కు నూట అరవై ఐదు మిలియన్ డాలర్లు అందాయి. ఇంకా మరి ఎలన్ మస్క్ గారు వ్యాపారాలకే కాదండి, అనేక అంతరిక్ష ప్రయోగాలకు కూడా ఆయన ప్రసిద్ధిగాంచారు. ఆయన చేసినటువంటి అంతరిక్ష ప్రయోగాల గురించి తెలుసుకుందాం. అంతరిక్ష ప్రయోగాలు. పేపాల్ విక్రయానికి ఏడాది ముందు అనగా రెండు వేల ఒకటిలో ఎలన్ మస్క్ ఓ కీలక ప్రాజెక్టుకు ప్రాణం పోశారు. అదే మార్స్ ఓయాసిస్. అంగారకుడి మానవ జీవనాన్ని సుసాధ్యం చేయడానికి అవసరమైన గ్రీన్ హౌస్ నిర్మాణానికి ఉద్దేశించిన ప్రాజెక్ట్ అది. అంగారకుడి పైకి వెళ్ళాలంటే ర్యాకెట్లు అవసరం. దీంతో రష్యాలో ఖండాంతర క్షిపణులను కొనుగోలు చేయాలని భావించారు. అందుకు మాస్కో వెళ్ళారు. కానీ అక్కడ మస్క్కు తీవ్ర అవమానం ఎదురైంది. ఒక్క ర్యాకెట్ను ఎనిమిది మిలియన్ డాలర్లకు విక్రయిస్తామని రష్యా ఆయుధ వ్యాపారులు తెలిపారు. అది ఎక్కువ మొత్తం అని మస్క్ అభిప్రాయపడ్డారు. కొనటానికి డబ్బులు లేవా అని వెటకారపు మాటలు వినిపించడంతో మా సొంతంగా తయారు చేసుకుంటాం అనే సమాధానమిచ్చి ఆ మీటింగ్ నుంచి బయటకు వచ్చేశారు. నేరుగా అమెరికా విమానం ఎక్కేశారు. అయితే ఆయన మనసులో ఒకే ఆలోచన, ఎలాగైనా అంగారకుడిని చేరుకోవాలి. ర్యాకెట్లను అత్యంత చౌకగా తయారు చేస్తే తప్ప ఇది సాధ్యం కాదని అర్థం చేసుకున్నారు. రాకెట్ ముడి పదార్థాలకు అయ్యే ఖర్చులను లెక్కలు వేసుకున్న మస్క్కు ఓ విషయం అర్థమైంది. మరి ఆయన తయారు చేసిన స్పేస్ ఎక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్పేస్ ఎక్స్ మార్కెట్లో ఉన్న రాకెట్ల తయారీ అత్యంత చౌకైన విషయం. మార్కెట్ ధరలో మూడు శాతం ధరకే రాకెట్ను తయారు చేయవచ్చని భావించారు. దీంతో తన సొంత డబ్బు వంద మిలియన్ డాలర్లను పెట్టుబడి పెట్టి రెండు వేల రెండు మే నెలలో స్పేస్ ఎక్స్ను ప్రారంభించారు. దీనికి నాసా ఆర్థిక సాయం అందజేసింది. ఇక్కడ తొలుత వైఫల్యాలు వెక్కిరించాయి. రెండు వేల ఆరులో స్పేస్ ఎక్స్ తొలి రాకెట్ను ప్రయోగించింది. ముప్పై మూడు సెకండ్లలోనే అది పేలిపోయింది. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో చేసిన ప్రయోగాలు కూడా విఫలం కావడంతో మస్క్ ఆందోళనకు లోనయ్యారు. స్పేస్ ఎక్స్ దివాళా తీయడం ఖాయమని పెట్టుబడిదారులు భావించారు. వారి వద్ద ఇంకా ఒక్క ప్రయోగానికే డబ్బు ఉంది. ఈ ప్రయోగం ఆయన జీవితాన్ని మార్చేసింది. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్లో ప్రయోగించిన ఫాల్కన్ వన్ రాకెట్ విజయవంతంగా భూకక్షలోకి చేరింది. దీంతో అదే ఏడాది NASA one point six billion dollars భారీ కాంట్రాక్టును స్పేస్ ఎక్స్కు అందచేసింది. ఈ కాంట్రాక్ట్ ప్రకారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అవసరమైన సామగ్రిని తరలించాలి. దీనికోసం స్పేస్ ఎక్స్ ప్రయోగాలు చేస్తుంది. ఇరవై రెండు డిసెంబరు రెండు వేల పదిహేనులో పునర్వినియోగానికి అవకాశం ఉన్న రాకెట్ను ప్రయోగించింది. ఈ రాకెట్ విజయవంతంగా మళ్ళీ భూకక్షలో నుంచి లాంచింగ్ ప్యాడ్ పైకి వచ్చింది. మానవ చరిత్రలో ఈ విధమైన ప్రయోగం విజయవంతం కావడం ఇదే తొలి ఇదే తొలిసారి. ప్రైవేట్ రంగంలో అతిపెద్ద రాకెట్ ఇంజిన్ల తయారీ సంస్థగా స్పేస్ ఎక్స్ అవతరించింది. తాజాగా బుధవారం ప్రయోగించిన ఫాల్కన్ హెవీ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ర్యాకెట్. ఈ ర్యాకెట్ ద్వారా ఒక కారును అంతరిక్షంలో ప్రవేశపెట్టారు. దీనికి వినియోగించిన కారు టెస్లా సంస్థది. టెస్లా కూడా మస్క్ ఆలోచనలోంచి పుట్టిన సంస్థే. ఇంకా ఇప్పుడు మనము మస్క్ ఆలోచనల్లోంచి పుట్టినటువంటి ఈ టెస్లా కార్ల సంస్థ గురించి తెలుసుకుందాం.
టెస్లా కార్ల సంస్థ మస్క్ మానస పుత్రికల్లో టెస్లా ఒకటి. రెండు వేల రెండులో స్పేస్ ఎక్స్ను ప్రారంభించిన తరువాత రెండు వేల మూడులో టెస్లాకు జీవం పోశారు. రాకెట్ల వ్యయాన్ని తగ్గించాలనుకున్న మస్క్ కార్ల వ్యయాన్ని ఎందుకు తగ్గించకూడదని భావించారు. ఈ ఆలోచన ప్రతిరూపమే టెస్లా. ఈ కంపెనీ విద్యుత్ కార్లను అభివృద్ధి చేసింది. ఈ కంపెనీ తొలి కారు రోడ్స్టర్. అత్యంత వేగంగా దూసుకుపోయే ఈ కారు చాలా ఖరీదైంది. దీంతో దీని లాంచింగ్ ఆలస్యమైంది. ఫలితంగా రెండు వేల ఎనిమిదిలో కంపెనీ ఆర్థిక ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఎంతగా అంటే కంపెనీ మూతపడే స్థితికి వచ్చింది. దీంతో తనకు ఉన్నది మొత్తం టెస్లాలో పెట్టుబడిగా పెట్టారు. ఆ తర్వాత రోడ్స్టర్ను మార్కెట్లోకి విడుదల చేశారు. అది భారీ విజయం సాధించింది. ఆ తర్వాత కంపెనీ వెనుతిరిగి చూసుకోలేదు. టెస్లా మోడల్ త్రీ కారును ముప్పై ఐదు వేల డాలర్లకు అందజేస్తామని ప్రకటించింది. దీనికి రోజుకు పద్దెనిమిది వందల బుకింగులు చొప్పున వచ్చాయి. రెండు వేల పదిహేడు నుంచి ఈ కారు మార్కెట్లో అందుబాటులోకి వచ్చింది. ఇదొక భారీ విజయం. ఇవే కాక Solar City, Hyperloop, Open A I, Neuralink, the Boring Company వంటి ప్రతిష్టాత్మక సంస్థలు మస్క్ ఆలోచనల నుంచి పుట్టినవే. ఇంకా మరి మస్క్ వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకుందాం. ఎలన్ మస్క్ వ్యక్తిగత జీవితము. మస్క్ క్వీన్స్ విశ్వవిద్యాలయంలో చదివేటప్పుడు జస్టిన్ విల్సన్తో పరిచయం ప్రేమగా మారింది. తర్వాత ఆమెనే పెళ్లి చేసుకున్నారు. వీరికి ఐదుగురు పిల్లలు. వీరిలో కవలలు, ట్రిప్లెట్లు ఉండటం విశేషం. స్పేస్ ఎక్స్ ప్రాజెక్టు ప్రారంభ సమయంలో పెద్ద కుమారుడు కన్నుమూయడం మస్క్ను కలిచివేసింది. రెండు వేల ఎనిమిదిలో జస్టిన్ నుంచి విడిపోయారు. టాస్కా మస్క్ ఎలోన్ సోదరి. ఆమె మస్క్ ఎంటర్టైన్మెంట్ సంస్థకు వ్యవస్థాపకురాలు. వివిధ సినిమాలను కూడా నిర్మించింది. మస్క్ ఇంగ్లీష్ నటి తలూలా రిలేతో రెండు వేల పదిలో రెండో వివాహం చేసుకున్నారు. మళ్ళీ రెండు వేల పదహారులో విడిపోవడం జరిగింది. మస్క్ రెండు వేల పదహారులో అమెరికన్ నటి అంబర్ హర్డ్తో డేటింగ్ ప్రారంభించారు. కానీ వారు ఒక సంవత్సరం తర్వాత విడిపోయారు. మే ఏడు రెండు వేల పద్దెనిమిదిన మస్క్ గ్రిమ్స్తో డేటింగ్ ప్రారంభించారు. గ్రిమ్స్ మే నాలుగు రెండు వేల ఇరవైన కుమారుడికి జన్మనిచ్చింది. మస్క్ అత మస్క్ అతనికి ఎక్స్ ఏఈ ఏ ట్వెల్వ్ అని పేరు పెట్టారు. మరి చూసారు కదా, Friends, Bloomberg billionaires index ప్రకారం ఎలన్ మస్క్ ఫోర్ హండ్రెడ్ బిలియన్ డాలర్స్తో ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా, కుబేరుడిగా నిలిచారు. మరి ఈ సందర్భంగా ఎలన్ మస్క్ గారి జీవిత చరిత్రను మేము మా ఛానల్ ద్వారా మీకు అందించాం. మరి మీరందరూ కూడా ఈ స్టోరీని విని చక్కని ఇన్స్పిరేషన్తో మరి మనం కూడా ఎవరమైనా ఫెయిల్యూర్స్ ఒకవేళ ఉంటే మరి తప్పనిసరిగా failures are pillars of the success అని తెలుసుకుందాం. మరి మన జర్నీని కూడా చక్కగా విజయవంతంగా మంచి గమ్యాన్ని చేర్చుకుందాం. ఈ స్టోరీ విన్నందుకు మీకు చాలా ధన్యవాదాలండి. Thank you very much. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి విషయాలు వింటారని కోరుకుంటూ thank you very much. Thank you for watching. Please subscribe my channel.